Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము మొదటి దినవృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు సొలొమోనుతో ఈ మాట చెప్పుచున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఇశ్రాయేలును గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన యెడల నీవు వృద్ధి పొందుతువు. కనుక ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. అవును, మనము దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ నడుచుకుంటూ ఉన్నప్పుడు తప్పకుండా ఆయన మనలను వృద్ధి పొందించును. కనుక మనము భయపడాల్సిన అవసరత లేదు. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం ప్రకారంగా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకము, జడియకము. అవును, దేవుని మార్గములో నడిచేవారు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారు, దిగులు పడరు, ఎంత మాత్రము కూడా జడియరు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.